Good morning my dear friends. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క గ్రూప్ టూ ఎగ్జామ్స్లో మెయిన్ ఎగ్జామ్స్ అతి త్వరలో జరగబడుతున్నటువంటి నేపథ్యంలో how to get highest marks in science and technology అనేది ఒకసారి చూద్దాం. నిజానికి మనకున్నటువంటి నాలుగు సబ్జెక్ట్స్, రెండు పేపర్లు. దీనిలో ఒక సబ్జెక్ట్ ఏది అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ మీద సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ సెవెంటీ ఫైవ్ మార్క్స్ అనేవి మనకు ఏ సర్వీస్ వస్తుంది గ్రూప్ టూలో అనేది ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉంటుందన్నమాట. అయితే ఈ సర్వీసెస్ రావాలి అంటే ఈ సెవెంటీ ఫైవ్ మార్క్స్కి సెవెంటీ ఫైవ్ మార్క్స్ అత్యధికంగా సంపాదిస్తేనే మనకి ఈ సర్వీస్ గ్యారెంటీగా వస్తుంది. Then how to get highest marks in science and technology and how to get seventy five marks out of seventy five అనేది ఒక్కసారి మనం గమనిద్దాం. ఇక్కడ గతంలో ఉన్నటువంటి దానికి ఇప్పుడున్నటువంటి దానికి ప్రిపరేషన్ మెథడాలజీలో డిఫరెన్స్ ఉంటుంది. మనం ఆల్రెడీ మొన్న ప్రిలిమ్స్లో చూసాం, ఏపీపీఎస్సి గ్రూప్ టూ ప్రిలిమ్స్లో మనం ఆల్రెడీ చూసాం. అది ఎంత డైనమిక్గా ఇచ్చాడు క్వశ్చన్స్ అనేది మీరు గమనించే ఉంటారు. అత్యధిక మంది అసలు ఆన్సర్ కూడా చేయలేకపోయారు. అంతకన్నా ఎక్కువ డిఫికల్టీ లెవెల్తో ఇప్పుడు మెయిన్స్ ఎగ్జామ్ అనేది జరగబోతుంది. ఈ మెయిన్స్ ఎగ్జామ్కి గతంలోలా ఒక స్టాక్ క్వశ్చన్స్ చదివేస్తాను, ఆ స్టాక్ క్వశ్చన్స్ నేను ఎగ్జామ్లో వెళ్తాను అంటే ఎట్టి ప పరిస్థితులు కూడా పాసిబిలిటీ లేదు. Because of that you have to deal with the dynamic science and technology topics, the dynamic current affairs topics. For example, ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది అంటే స్టాక్ చదువుతూనే డైనమిక్గా ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ టాపిక్స్ని కూడా మనం ఎప్పటికప్పుడు ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇది ఎంతవరకు చేయాలి? మొన్న ప్రిలిమ్స్లో చూసినట్లయితే ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ని ఎగ్జామ్ అయితే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ వరకు కూడా కరెంట్ అఫైర్స్ టాపిక్స్ ఇచ్చాడు అన్ని సబ్జెక్టులు కూడా. అదేవిధంగా ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ టాపిక్ని కూడా ఎగ్జామ్కి ముందు సుమారు రెండు వారాల ముందు వరకు కూడా ఈ సైన్స్ అండ్ టెక్నాలజీలో వచ్చినటువంటి మార్పుల్ని ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. అంత డైనమిక్గా మన ప్రిపరేషన్ మెథడాలజీ ఉండాలి. Now will deal with how to get highest marks in science and technology. For example, first of all we have to see that what is the syllabus which is there inside that group two. ఈ గ్రూప్ టూలో ఉన్నటువంటి మెయిన్ సిలబస్ను ఒకసారి చూస్తే ఇది సైన్స్ అండ్ టెక్నాలజీ సిలబస్. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ సిలబస్లో సెవెంటీ ఫైవ్ మార్క్స్లో ఐదు టాపిక్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఐదు సెక్షన్స్లో ఫస్ట్ సెక్షన్ ఏంటంటే technology missions, policies and applications. What are different technology missions are implementing by the government of India and what are the policies which are implementing by the government of India and what are the applications of these missions and these policies. ఈ టాపిక్స్ మీద మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. అంతేకాకుండా ఈ Indian research satellite research programs ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇస్రో వాళ్ళకి సంబంధించింది మనం కూలంకషంగా ఈ ప్రజెంట్ సినారియోలో తప్పనిసరిగా పూర్తిగా తెలుసుకోవాలి. For example the Gaganyaan, the prestigious man program, that is the Gaganyaan, అలాగే చంద్రయాన్, అదేవిధంగా ఆదిత్య ఎల్ వన్, ఇలాంటివన్నీ కూడా తప్పనిసరిగా అప్డేటెడ్గా టోటల్ డైనమిక్ టాపిక్స్ని మనం చదువుకోవాలి. అంతేకాకుండా different missiles which are developed by the D R D O, అంటే ఈ Defence Research and Development Organisation వాళ్ళు డెవలప్ చేస్తున్నటువంటి ఈ డిఫెన్స్ సిస్టమ్స్ గురించి కూడా మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. అంతేకాకుండా ఈ డెవలప్మెంట్లో ఐసీటీ ప్రోగ్రామ్స్ అంటే ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీస్ కానీ, లేదా ఈ గవర్నెన్స్ టాపిక్స్ కానీ, లేదా సైబర్ సైబర్ సెక్యూరిటీ కానీ, న్యూక్లియర్ టెక్నాలజీ కానీ, ఇవన్నీ కూడా ఈ technology missions and policies and applications టాపిక్లో మనం చదువుకోవాలి. అంటే ఇది స్టాక్ కాదు, ఎగ్జాక్ట్గా డైనమిక్ టాపిక్గా ఉంటుంది, అంటే కరెంట్ రిలేటెడ్ టాపిక్గా ఉంటుంది. ఈ టాపిక్ని ఎక్కడి నుంచి మనం చదువుకోవాలి, ఎక్కడి నుంచి చదివితే ఎగ్జాక్ట్ పాయింట్లు మనకి క్వశ్చన్లు రావడానికి అవకాశం ఉంది అనేది ఇప్పుడు మీకు డీల్ చేస్తాను, చెప్తాను చూడండి. ఇప్పుడు దానికన్నా ముందు ఈ సిలబస్ మొత్తం మీకు చెప్పిన తర్వాత అప్పుడు మీకు అసలు ఎక్కడి నుంచి ఈ టాపిక్స్ అన్ని మనం గ్యాదర్ చేసుకోవాలి, మెటీరియల్ ఏ బుక్స్ని బేస్ చేసుకుంటూ ఎక్కడి నుంచి మనం మెటీరియల్ గ్యాదర్ చేసుకోవాలి అనే విషయాన్ని కూడా మీకు చెప్తాను. ఇప్పుడు సెకండ్ టాపిక్ చూసినప్పటికీ ఎనర్జీ మేనేజ్మెంట్ అని ఉంది. ఎనర్జీ మేనేజ్మెంట్లో the national policy on biofuels, అంటే బయోఫ్యూయల్స్ మీద ఉన్నటువంటి నేషనల్ పాలసీ ఏ విధంగా ఉంది, అంతేకాకుండా ఈ ఎనర్జీలో renewable sources and non renewable sources అని రెండు రకాలు ఉంటాయి. ఈ రెన్యూబుల్ సోర్సెస్ ఎంతగా ఉన్నాయి, నాన్ రెన్యూబుల్ సోర్సెస్ ఎంతగా ఉన్నాయి ఇండియాలో ప్రజెంట్, అలాగే భవిష్యత్ what is the future of renewable resources and non renewable resources. అలాగే ఈ మధ్య కాలంలోనే కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఒక ప్రత్యేక పథకాన్ని ప్రారంభించింది. రూఫ్ టాప్ సోలార్ సిస్టమ్ని ఏర్పాటు చేసుకోవడం కోసం సూర్యోదయ పథకాన్ని ఏర్పాటు చేసింది. ఇలాంటివన్నీ కూడా డైనమిక్ టాపిక్స్ని ఈ ఎనర్జీ మేనేజ్మెంట్లో మనం చదువుకోవాలి. అలాగే థర్డ్ టాపిక్ థర్డ్ టాపిక్లో ఈకో సిస్టమ్ అండ్ బయోడైవర్సిటీ అని ఉంది. ఇంతకుముందు ఎకో సిస్టమ్ అంటే ఓన్లీ ఎకాలజీ గురించి మనం చదువుకునేవాళ్ళం, అంటే కాంపోనెంట్స్ అవన్నీ చదివేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటంటే వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్ అనే టాపిక్ ప్రత్యేకంగా ఇచ్చాడు. అంటే ఈ మధ్యకాలంలోనే రామ్సర్ సైట్స్ కింద కొన్ని అనౌన్స్ చేశారు. ప్రస్తుతం ఉన్నటువంటి ఇండియాలో ఉన్న రామ్సర్ సైట్స్ ఎన్ని ఉన్నాయి, అసలు what is the meaning of Ramsar site, and recently Ramsar సైట్గా గుర్తింపు పొందినటువంటి ఈ conservative wild life conservative places ఏమిటేంటి, ఇవన్నీ కూడా మనం మెటీరియల్ గ్యాదర్ చేసుకొని వాటి గురించి చదువుకోవాలి. ఇది కూడా డైనమిక్ టాపిక్సే ఎక్కువ కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఫోర్త్ వన్కి వచ్చేటప్పటికి waste management and pollution control. Waste, the solid waste and liquid waste. ఈ సాలిడ్ వేస్ట్ ఎలా ఉంది, లిక్విడ్ వేస్ట్ ఎలా ఉంది, దాని మేనేజ్మెంట్ స్కిల్స్ ఎలా ఉన్నాయి, అండ్ ఎన్వైరన్మెంట్ పొల్యూషన్స్ ఎలా ఉన్నాయి, how many types of environmental pollutions are there, and what the what are the sources and what are the impacts of them. ఈ విధంగా ప్రెజెంట్ సినారియోలో ఏ విధంగా ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ జరుగుతోంది, ఫ్యూచర్లో ఎటువంటి బర్డెన్స్ ఉన్నాయి, ఆ బర్డెన్ని ఎలా రెక్టిఫై చేయాలి అనే దాని మీదే ఈ సిలబస్ మొత్తం ఈ టాపిక్ ఇవ్వడం జరిగింది. Next fifth topic and last topic వచ్చేటప్పటికి ఎన్వైరన్మెంట్ అండ్ హెల్త్.
ఈ ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ గురించి ఇక్కడ ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. దీనిలో ఏంటంటే climate change, global warming, acid rains, ozone layer depletion, ఇవన్నీ కూడా ప్రజెంట్ పరిస్థితి ఏంటి. గతంలో ఇంతకుముందు స్టాక్ మాత్రం చదివేవాళ్ళం, స్టాక్ కాదు మనకు కావాల్సింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ప్రజెంట్ రీసెంట్ ట్రెండ్స్ చూసారు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు సిలబస్లో. Recent trends, present recent trends మీద మాత్రమే ఈ క్వశ్చన్స్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉందన్నమాట. అందువల్ల ఇటువంటివన్నీ కవర్ చేస్తూ నేను కేవలం ఒకే ఒక బుక్ చెప్తాను. ఆ బుక్ నుంచి మీరు చదువుతూనే కొన్ని డిఫరెంట్ గవర్నమెంట్ రిసోర్సెస్ నుంచి మనం గ్యాదర్ చేసుకుంటూ మనం చదవాలి. అదేంటంటే ఒకసారి చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం అసలు ఏ బుక్ మనం చదవాలి, మనం ముఖ్యంగా తీసుకోవాల్సిన బుక్ ఏంటి అన్నది మీకు చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్ అయితే మీరు తప్పనిసరిగా మీరు తెలుసుకోవాల్సింది చూసుకోవాల్సింది అవకాశం ఉంటే రవి పి అగ్రహారి అనేటువంటి ఈ బుక్ ఉంటుంది, science and technology by Ravi P Agrahari. ఈ బుక్ మీరు చదివితే చాలా వరకు వీటిలో ఉన్నటువంటి కొన్ని టాపిక్స్ అంటే ఏవైతే స్టాక్ పాయింట్స్ ఉంటాయో, స్టాక్ క్వశ్చన్స్ ఉంటాయో అవి కవర్ అవుతాయి. కానీ ఇది ఒక్కటే బుక్ కాదు, దీంతో పాటు డైనమిక్ టాపిక్ అంటే కరెంట్ రిలేటెడ్ టాపిక్ని కూడా దీనికి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటేనే మన ప్రిపరేషన్ మెథడాలజీ అనేది కంప్లీట్ అవుతుంది. అలాగే తెలుగు మీడియం విద్యార్థులైతే మన తెలుగు అకాడమీకి సంబంధించినటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ బుక్ని బేస్గా తీసుకోండి. ఇది ఒక్కటే బుక్ కాదండి, దీన్ని బేస్గా తీసుకొని దీనికి డైనమిక్ టాపిక్ అయినటువంటి కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ టాపిక్స్ని మీరు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా తెలుగు మీడియం వాళ్ళు ఒక రకమైన బుక్, ఇంగ్లీష్ మీడియం ఒక రకమైన బుక్ మీరు ఫాలో అవ్వండి. ఈ ఫాలో అవుతూనే దానికి డైనమిక్ రిసోర్సెస్ ఎక్కడి నుంచి వస్తాయి ఒకసారి చూద్దాం. దీనికి నేను కొన్ని వెబ్సైట్స్ చెప్తాను, ఎక్కువ కాదండి, చాలా తక్కువ వెబ్సైట్స్ చెప్తాను. అవి ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు సంబంధించినటువంటి కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎలా చెప్తానంటే ఎనిమిది పాయింట్స్ చెప్తాను. ఈ ఎనిమిది పాయింట్స్ మీరు పట్టుకున్నారంటే కంపల్సరిగా మీకు highest marks రావడం తప్పనిసరి. దీనిలో మొట్టమొదటి నోట్ చేసుకోండి, అదేంటంటే పిఐబి అంటే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో. ఈ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో వెబ్సైట్లోకి వెళ్ళండి. వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఆల్రెడీ చెప్ చూపిస్తున్నాను మీకు ఆల్రెడీ చూడండి, ఇదే P I B website, P I B dot G O V dot in. ఈ పిఐబి డాట్ జీఓవి డాట్ ఇన్లోకి వెళ్ళి దాని కింద చూడండి press information bureau government of India వచ్చింది. దానిలో కిందకు వెళ్ళినట్టయితే అక్కడ డిఫరెంట్ టాపిక్స్ ఉంటాయి మీకు. అన్ని టాపిక్స్ కూడా ఆల్ ప్రెస్ రిలీజెస్, ఈ ఆల్ ప్రెస్ రిలీజెస్లో మీకు మొత్తం అన్నీ కూడా దొరుకుతాయి. దీనిలో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన టాపిక్స్ని మాత్రమే వెతుక్కోండి, మీరు అన్నీ అక్కర్లేదండి. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి టాపిక్స్ని మాత్రమే మీరు వెతుక్కొని దానిలో తప్పనిసరిగా మనకు సంబంధించినటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ టాపిక్స్ మాత్రమే దీనిలో చదువుకోండి, దానిలో గ్యాదర్ చేసుకోండి. ఇది ఫస్ట్ వెబ్సైట్. రెండో వెబ్సైట్, సెకండ్ వెబ్సైట్ ఏంటంటే the department of science and technology, government of India వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్ ఆఫ్ గవ సైన్స్ అండ్ టెక్నాలజీలోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్ హెడ్డింగ్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇలా ఒక బార్ ఉంది, టైటిల్ బార్. దీనిలో చూడండి స్కీమ్స్ అండ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈ స్కీమ్స్ అండ్ ప్రోగ్రామ్స్లో మీకు ఆల్రెడీ కనిపిస్తుంది అనుకుంటున్నాను నేను. ఈ స్కీమ్స్ అండ్ ప్రోగ్రామ్స్లో human capacity building, Human capacity building program and institutional capacity building programs, research and development programs, innovation and technology development programs ఇలా ఉన్నాయి. అంతేకాకుండా చూడండి, ఎస్ఎన్టీ పాలసీస్ అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ పాలసీస్ ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. Science technology and innovation policy two thousand thirteen ఇది క్లిక్ చేశారంటే ఆ పాలసీ మీకు వస్తుంది, ఆ పాలసీ చదవండి. అలాగే national data sharing and accessibility policy, అలాగే ethical guidelines, geospatial policy and science and technology ecosystem, ఈ రెండు టాపిక్స్ని మాత్రం ఇందులో చదవండి. Department of science and technology వెబ్సైట్లోకి వెళ్ళి స్కీమ్స్ అండ్ ప్రోగ్రామ్స్ చదవాలి, సైన్స్ అండ్ టెక్నాలజీ పాలసీస్ మీరు చదవాలి. మీరు ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే మీకు ఈజీగా ఉంటుందన్నమాట. అయితే తెలుగు మీడియం వాళ్ళ పరిస్థితి ఏంటి అన్న దాని గురించి కూడా మీకు చెప్తా. అదేంటంటే ఈ వెబ్సైట్స్ నుంచి, ఈ బుక్స్ నుంచి పూర్తిగా అంటే ఎగ్జామినర్ యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటుంది, క్వశ్చన్ రావడానికి ఆలోచన ఏ విధంగా ఆయన క్వశ్చన్ ఫ్రేమ్ చేయడే అవకాశం ఉంది అనే దాంతో పూర్తిగా దీన్ని అనాలిసిస్ చేస్తూ మనం ఏకలవ్య నుంచి సైన్స్ అండ్ టెక్నాలజీ బుక్ని దించుతాం. జస్ట్ విత్ ఇన్ వన్ వీక్లో ఆ బుక్ మీకు మార్కెట్లోకి వస్తుంది. నాకు వన్ వీక్ తర్వాత మీరు నాకు కాల్ చేస్తే నేను దానికి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. అయితే మీరు ఆ బుక్నే చదువుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఆ బుక్లో కంప్లీట్గా seventy five out of seventy five marks వచ్చే విధంగా నేను ట్రై తయారు చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ నేను కష్టపడతాను. ఈ seventy five percent seventy five by seventy five marks వచ్చే విధంగా ఉన్నటువంటి ఆ బుక్ను మీరు ఫాలో అయితే ఎగ్జాక్ట్ సెవెంటీ ఫైవ్ మార్క్స్ అనేది తప్పనిసరిగా మీకు వచ్చి తీరుతాయి. ఈ వెబ్సైట్స్లో ఉన్నటువంటి మెటీరియల్తోనే నేను తయారు చేస్తాను. అందువలన మీరు కూడా చేయాలనుకుంటే ఈ వెబ్సైట్స్ని మీరు చూసుకోండి. ఈ websites next third third website చూసినట్లయితే ఇది ఇస్రోకి సంబంధించినటువంటి website, Indian Space Research Organisation, Department of Space. ఈ ఇండియన్ ఇస్రోకి సంబంధించినటువంటి ఈ వెబ్సైట్లో మీరు చూసినట్లయితే దీనిలో మళ్ళీ వేరు వేరు టాపిక్స్ ఉంటాయి. మీరు ఇందులో ఏ టాపిక్ చదవాలి, ఫర్ ఎగ్జాంపుల్ అబౌట్లోకి వెళ్ళండి. దీనిలో విజన్ అండ్ మిషన్ ఆబ్జెక్టివ్స్ అని ఉంది. విజన్ మిషన్ ఆబ్జెక్టివ్స్ ఇది చదవండి. దీన్ని క్లిక్ చేశారంటే దీనికి కొంత మెటీరియల్ మెటీరియల్ వస్తుంది, అది చదవండి. అది కాకుండా యాక్టివిటీస్ అని ఉంటుంది. ఈ యాక్టివిటీస్లో missions accomplished, upcoming missions, science, launchers, satellites, space applications, research and development, Gaganyaan, చూసారా, ఇవన్నీ ఇంపార్టెంట్ టాపిక్సే. ఈ టాపిక్స్ అన్ని జస్ట్ క్లిక్ చేశారంటే ఆ మెటీరియల్ మీకు ఓపెన్ అవుతుంది, దాని గురించి చదవండి. నెక్స్ట్ సర్వీసెస్. సర్వీసెస్ చూసినట్లయితే దీనిలో launch services, satellite systems, mission support, ground system supports ఇవన్నీ కూడా ఉంటాయి. దీన్ని కూడా ఒకసారి చూడండి. ఈ విధంగా మీరు తప్పనిసరిగా చూడాల్సింది ఏంటంటే అబౌట్లో విజన్ అండ్ మిషన్ ఆబ్జెక్టివ్స్ చూస్తారు, యాక్టివిటీస్ చూస్తారు, సర్వీసెస్ చూస్తారు, ప్రోగ్రామ్స్. ఈ ప్రోగ్రామ్స్లో కూడా కొన్ని ముఖ్యమైన ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ యువికా ఉంది. ఈ యువికా ప్రోగ్రామ్స్ గురించి తప్పనిసరిగా క్వశ్చన్ వస్తూ ఉంటుంది. అలాగే ఉన్నతి అనే ప్రోగ్రామ్ ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ గురించి క్వశ్చన్ వస్తుంది. ఈ విధంగా ఇలాంటివి కూడా మీరు చూడండి. అంటే మీరు అబౌట్లో ఓన్లీ విజన్, మిషన్, ఆబ్జెక్టివ్ చూస్తారు, కానీ యాక్టివిటీస్, సర్వీసెస్, ప్రోగ్రామ్స్ మాత్రం అన్నీ కూడా చూడండి. ఇది ఇస్రోకి సంబంధించినటువంటి వెబ్సైట్. నెక్స్ట్ మరో వెబ్సైట్ చూడండి. ఇది D R D O website, D R D O dot G O V dot in ఇది వెబ్సైట్. ఈ వెబ్సైట్లోకి వెళ్ళినట్టయితే దీనిలో డిఆర్డిఓ తయారు చేసినటువంటి ఈ మిసైల్స్ గురించి, డిఫరెంట్ మిసైల్స్ గురించి మనకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ ఆకాశ్ గురించి కానీ, బ్రహ్మోస్ గురించి కానీ, పృథ్వీ, ఇవన్నిటి గురించి కూడా దీనిలో కంప్లీట్ డైనమిక్ టాపిక్, అంటే అప్ టు జనవరి వరకు, ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ కూడా అప్ టు జనవరి వరకు, జనవరి ఎండింగ్ వరకు ఉన్నటువంటి మెటీరియల్ ఇందులో అవైలబిలిటీ ఉంది ప్రెజెంట్. అది ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది. ఆ అప్డేట్ అవుతున్న దాని ప్రకారం మీరు దాన్ని అప్డేట్ చేసుకుంటూ వెళ్ళండి. ఆ విధంగా డిఆర్డిఓ వాళ్ళ యొక్క వెబ్సైట్లో ఉన్నటువంటి ఈ మెటీరియల్ చదవండి. Next fifth one fifth one ఏంటంటే మినిస్ట్రీ ఆఫ్ కోల్, అంటే బొగ్గు మంత్రిత్వ శాఖ, కేంద్ర ప్రభుత్వం యొక్క బొగ్గు మంత్రిత్వ శాఖ అంటే మినిస్ట్రీ ఆఫ్ కోల్. ఈ మినిస్ట్రీ ఆఫ్ కోల్లో ఉన్నటువంటి మెయిన్ టాపిక్స్ని చదవాలి, అన్నీ చదవక్కర్లేదండి. Main topics about us, for example ఇందులో ఉంది, ఇందులో దీనిలో ఉన్నటువంటి విజన్ ఏంటి, మిషన్ ఏంటి, ఈ రెండు టాపిక్స్ చదవండి. నెక్స్ట్ రెండోది ఏంటంటే ఇందులో మేజర్ స్టాటిస్టిక్స్ అని చూడంగానే coal, Indian energy choices, monthly statistics, production and supplies, ఇలాంటి స్టాటిస్టికల్ రిపోర్ట్స్ ఇవి కొన్ని ఉంటాయి. దీనిలో మెయిన్ పాయింట్స్ మాత్రమే, అన్నీ కాదండి, మెయిన్ పాయింట్స్ మాత్రమే మన సిలబస్ చూసుకుంటూ దీనిలో ఉన్నటువంటి ఆ టాపిక్స్ మాత్రమే మీరు చదవండి. నెక్స్ట్ ఫిఫ్త్ వన్కి వచ్చేటప్పటికి మరొకటి ఏంటంటే మినిస్ట్రీ ఆఫ్ పవర్, కేంద్ర ప్రభుత్వం యొక్క గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళ యొక్క మినిస్ట్రీ ఆఫ్ పవర్లోకి వెళ్ళండి. అంటే ఇక్కడ జస్ట్ ఏం లేదు, power M I N dot G O V dot in అంటే power ministry dot G O V dot in, దాన్ని క్లిక్ చేసామంటే ఈ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇది గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళ యొక్క వెబ్సైట్ అనమాట. ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళ వెబ్సైట్లో జనరేషన్ అంటే ఈ ఎంత ప్రొడక్షన్ జరుగుతుంది, పవర్ జనరేషన్ ఎంతగా ఉంది అనేది ఎప్పటికప్పుడు ఇక్కడ జరుగుతూ ఉంటుంది. For example energy conservation, energy transmission ఇందులో ఒకసారి చూస్తే, అలాగే అంతేకాకుండా జనరేషన్ ఉంటుంది. జనరేషన్లో overview, power sector at glance, ఇక్కడ చూడండి ఈ పాయింట్ మాత్రం మనం చదువుకోవాలి కంపల్సరీగా. ఇది జస్ట్ క్లిక్ చేసామంటే ఇది ఒక పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది, ఆ పీడిఎఫ్ మీరు చదువుకోండి. చూడండి అదేంటో సెకండ్ది power sector at a glance, అంటే ప్రస్తుతం మన భారతదేశంలో ఉన్నటువంటి పవర్ సెక్టర్ ఎలా ఉంది అనే దాని మీద పూర్తి ఇన్ఫర్మేషన్, అప్డేట్ ఇన్ఫర్మేషన్, అది జనవరి థర్టీ ఫస్ట్ వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇందులో మీకు కనిపిస్తుంది, అది మీరు చదువుకోండి. Next seventh one seventh one ఏంటంటే ministry of new and renewable energy sources. ఈ ministry of new and energy resources ఎవరిది అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళ యొక్క పునరుత్పాదక శక్తి మంత్రిత్వ శాఖ. ఈ పునరుత్పాదక శక్తి మంత్రిత్వ శాఖ దానిలోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ మీరు చదవాల్సింది ఏంటంటే ఇన్స్టిట్యూట్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూసారా, ఇన్స్టిట్యూట్స్లో వేరు వేరు ఆర్గనైజేషన్స్ ఉంటాయి, ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. అవి అటానమస్ ఇన్స్టిట్యూషన్స్ ఏంటంటే ఉన్నాయి, పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ ఏమున్నాయి, association of renewable energy agencies of states, ఇవి ఈ టాపిక్స్ని ఒకసారి చదవండి. దాంతోపాటు ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఈ ప్రోగ్రామ్స్ అండ్ డివిజన్లో bioenergy, energy storage systems, green energy corridors ఇవన్నీ కూడా ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ చూడండి హైడ్రోజన్ ఉంది, హైడ్రోజన్ ఎనర్జీ రిసోర్సెస్ గురించి కూడా ఉంటుంది. అలాగే హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ గురించి కూడా ఉంటుంది. వీటిలో ఉన్నటువంటి మెయిన్ టాపిక్స్ని సిలబస్లో పట్టుకోండి. ఆ సిలబస్లో ఉన్న దాని ప్రకారమే దీనిలో ఉన్నటువంటి పాయింట్స్ని మీరు రాసుకోండి. ఇక్కడ చూడండి సూర్యఘర్, సూర్యఘర్ గురించి కూడా ఇచ్చాడు. ఈ విధంగా హైడ్రోజన్ గురించి గ్రీన్ హైడ్రోజన్ క్వశ్చన్స్ కూడా ఉంటాయి. ఈ విధంగా ఈ వెబ్సైట్లో కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. Next eighth one, last one. ఈ ఎయిత్ టాపిక్ వచ్చేటప్పటికి మీరు ఏం చేయాలంటే నెక్స్ట్ వెబ్సైట్కి వెళ్ళేటప్పటికి ఇది Ministry of Environment, Forest and Climate Change, government of government of India వాళ్ళ యొక్క Ministry of Environment, Forest and Climate Change. ఇది ఈ వెబ్సైట్ ఎలా వస్తుంది? M O E F dot G O V dot in, M O E F dot G O V dot in ఈ వెబ్సైట్కి వెళ్ళండి. అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళ యొక్క Ministry of Environment, Forest and Climate Change open అవుతుంది. ఇందులో మీరు పైన టైటిల్ బార్ చూసినట్లయితే ఇందులో చూడండి, విన్న వీటన్నిటిలో కూడా మెయిన్ పాయింట్స్ మనకి ఏవైతే సిలబస్లో ఉన్నాయో ఆ సిలబస్ ప్రకారమే మీరు చూసుకుంటూ వెళ్ళండి. ఆ సిలబస్లో ఉన్నటువంటి టాపిక్స్ ఇందులో ఎక్కడైతే కనిపిస్తాయో మీరు జాగ్రత్తగా సిలబస్ ప్రకారం మీరు ఫాలో అవ్వండి. ఫాలో అయితే ఇందులో ఉన్నటువంటిది ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూడండి అబౌట్ మినిస్ట్రీ, అబౌట్ మినిస్ట్రీలో చూడండి మినిస్టర్స్ ఉంటాయి, ఆర్గనైజేషన్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్, ఏంటంటే ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, who is who ఉంటుంది, స్కీమ్స్ అండ్ ప్రోగ్రామ్స్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో అంటే ఏంటి ఈ ఈ వీళ్ళు అంటే పర్యావరణ మంత్రిత్వ శాఖ చేస్తున్నటువంటి స్కీమ్స్ అండ్ ప్రోగ్రామ్స్ గురించి మనం కంప్లీట్గా మనం చదువుకోవాలన్నమాట. ఈ విధంగా up to two thousand twenty four January twenty January thirty first వరకు అప్డేట్ అయినటువంటి ఈ వెబ్సైట్ని మీరు ఫాలో అయినట్టయితే ఈ ఎనిమిది వెబ్సైట్లు, నెక్స్ట్ నేను ఆల్రెడీ చెప్పినటువంటి బుక్, ఏదైనా ఒక బుక్ అంతే, ఎక్కువ బుక్స్ వద్దండి, ఏదైనా ఒక బుక్ మాత్రమే. ఆ బుక్ మీరు చూసినట్లయితే కంప్లీట్గా మీరు సెవెంటీ ఫైవ్కి సెవెంటీ ఫైవ్ కంపల్సరీగా మీకు మార్క్స్ వస్తాయి. ఇంకా అందులో ఏమాత్రం డోకా లేదు. మీకు ఎవరికైనా కష్టంగా ఉంది ఇదని అంటే నేను డెఫినెట్గా మీకు పీడిఎఫ్ రూపంలో పంపిస్తూ ఉంటాను. అంతేకాకుండా మన ఏకలవ్య నుంచి ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ మీద ఈ వెబ్సైట్స్ నుంచి ఈ బుక్స్ నుంచి తయారు చేసినటువంటి కంప్లీట్ సినాప్సిస్, కంప్లీట్గా ఎగ్జామినర్ యొక్క ఆలోచన విధానానికి అనుగుణమైనటువంటి అంశాలతో పూర్తి బుక్ని మనం అతి త్వరలో రిలీజ్ చేస్తాం. అప్పుడు ఆ బుక్ని కూడా మీరు చదువుకోండి. ఒకవేళ మీరు ఆ బుక్ని చదవాలని నేను చెప్పట్లేదు, ఆ బుక్ చదివితే గ్యారంటీగా సెవెంటీ ఫైవ్కి సెవెంటీ ఫైవ్ వచ్చి తీరుతాయి. ఒకవేళ మీరు సొంతంగా చదువుకోవాలనుకున్నా సరే ఆ ఒక్క బుక్కు అండ్ ఈ వెబ్సైట్లో అప్డేట్ చేసుకుంటూ ఉంటే ఎగ్జాక్ట్ సెవెంటీ ఫైవ్కి సెవెంటీ ఫైవ్ మార్క్స్ అని తప్పనిసరిగా వచ్చి తీరుతుంది. అందులో ఏమాత్రం కూడా డోకా లేదనమాట.
అందువల్ల ఫాలో అవ్వండి. మీరు ఎవరికైనా మీకు ఎవరికైనా డౌట్ ఉంటే ఆ డౌట్ని నాకు తెలియజేయండి, మెసేజ్ పెట్టండి, వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. అంతేకాకుండా మన gandeevam యాప్లో మీకు ఎప్పటికప్పుడు ఈ మెటీరియల్ కూడా మీకు అందిస్తాను. ఆ మెటీరియల్ కూడా మీరు చదవండి. చదివితే ఈజీగా మీరు ఈ హై సైన్స్ అండ్ టెక్నాలజీ టాపిక్లో, అంటే ఏపీపీఎస్సి వాళ్ళ యొక్క గ్రూప్ టూ మెయిన్స్లో ఉన్నటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీలో highest marks వచ్చి తీరుతాయి. ఒకవేళ రాకపోతే నన్ను అడగండి, కంపల్సరీగా మీకు వచ్చి తీరితే సెవెంటీ ఫైవ్కి సెవెంటీ ఫైవ్ మార్క్స్ వస్తాయి. మీరు నేను చెప్పినటువంటి ప్రొసీజర్ ప్రకారం మీరు ఫాలో అయితే. నేను చెప్తున్నాను చూడండి, ఒక వన్ వీక్లో మన Ekalavya science and technology book release అవుతుంది, గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించింది. దాంతోపాటు ఈ వెబ్సైట్కి సంబంధించిన మెటీరియల్ ఎప్పుడైతే మారతాయో దాని పీడిఎఫ్ రూపంలో నేను ఎగ్జామ్ వరకు కూడా నేను ఇస్తూ ఉంటాను. ఈ రెండు మీరు ఫాలో అయ్యారంటే కంపల్సరిగా మీరు హండ్రెడ్ పర్సెంట్ అంటే seventy five out of seventy five marks అనేది కంపల్సరిగా మీరు సాధిస్తారు. మీరు ఆ విధంగా seventy five out of seventy five marks సంపాదిస్తారని, highest ర్యాంక్తో మీరు గ్రూప్ టూలో అత్యున్నత ఉద్యోగాన్ని సంపాదిస్తారని కోరుకుంటూ thank you very much. మీ ఈ వీడియోని తప్పనిసరిగా మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మన ఏకలవ్యని మరింత మందికి చేరే విధంగా సహకారం అందించండి. ఎవరికైనా మీకు daily current affairs and P D F notes కావాలనుకుంటే double nine four nine double four double nine four వన్కి మీ పేరు మెసేజ్ పెట్టండి. లేకపోతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను ఒక లింక్ ఇస్తున్నాను, ఆ లింక్లో మీరు క్లిక్ చేసినట్లయితే మన ఏకలవ్య వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవుతారు. అంతేకాకుండా మనకి gandeevam అని ఒక యాప్ ఉంది. ఆ gandeevam యాప్లో మీరు playstore నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేకపోతే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా కూడా మీరు ఆ gandeevam యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డైలీ కరెంట్ అఫైర్స్, అంతేకాకుండా ఇవి ఏవైతే ఉన్నాయో అప్డేటెడ్ మెటీరియల్, ఈ డైనమిక్ టాపిక్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వస్తూ ఉంటుంది. మీకు ఫ్రీ మెటీరియల్ కూడా మన ఏకలవ్య నుంచి అందుతూ ఉంటుందన్నమాట. మీ మిత్రులందరికీ తప్పనిసరిగా షేర్ చేయండి. మన Ekalavya current affairs YouTube channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. All the best.